Praise the Lord. బాగున్నారా? ఈ దినము దేవుని మాట కీర్తనలు 5వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. అవును, ఆయనను ఆశ్రయిస్తే, ఆయననే ఆధారముగా చేసుకుంటే మనకున్న కష్టములో, బాధలో, కన్నీటిలో, ప్రతి విషయంలో ఆయననే ఆశ్రయిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో సంతోషాన్ని చూడగలవు. ఎందుకు అంటే నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురని లేఖనంలో రాయబడి ఉంది. అవును, మనకెన్నో ఎక్స్పీరియన్సెస్ మన లైఫ్లో ఉంటా ఉంటాయి కదండి. మన ఎగ్జామ్స్లో అయినా, ఉద్యోగం కొరకైనా, వ్యాపారం కొరకైనా, ఎన్నో రకాల అవసరతల్లో మనం దేవుణ్ణి ఆశ్రయించి ఆయన సన్నిధిలో ప్రార్థించుకొని వెళ్ళినప్పుడు ఎన్నో రకాల విజయాలు మనం చూస్తూ వచ్చాం. కనుక మనం ఆయనను ఆశ్రయిస్తే ఖచ్చితంగా మన జీవితంలో సంతోషాన్ని చూడగలం. తర్వాత నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఎందుకు అంటే ఆయనను ఆశ్రయించినప్పుడు మనకు సంతోషం, సంతోషించిన మనము ఆయన సన్నిధిలో ఉండి ఆయననే వెంబడించినప్పుడు దేవుడు మనల్ని ఎల్లప్పుడూ మనల్ని కాపాడి నడిపించే గొప్ప తండ్రి. కనుక మన కష్టకాలంలో, మన భయంకర పరిస్థితిలో దేవుని దగ్గరకు వచ్చి ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనకు భద్రతను, క్షేమాన్ని, సంతోషాన్ని ఇవ్వగల గొప్ప తండ్రి. ఆయనే మనల్ని కాపాడేవాడు కనుక మనం నిత్యము ఆనందధ్వని చేయుదురు అని దేవుని వాక్యం రాయబడి ఉంది. కనుక ఆయన ఎప్పుడు మనల్ని కాపాడే దేవుడు, మనకు రక్షణ కవచంగా ఉండి మనల్ని నడిపించే దేవుడు. మానవుల రక్షణ, మానవుల మాటలు ఏదైనా తాత్కాలికమే, కానీ దేవుని రక్షణ నిత్యమైనది. ఆయన సన్నిధిలో ఉంటా ఉంటే ఖచ్చితంగా ఆయన మనల్ని నడిపించే దేవుడు. అలాగూ ఆయన సన్నిధిలో ఉంటే నిత్యము ఆనందధ్వని. మెయిన్గా ఆయన సన్నిధిలో ఆయనను ఆశ్రయించాలని దేవుని లేఖనములు మనకు చెప్తూ ఉన్నాయి. కనుక ఆయనను ఆశ్రయిస్తూ ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగు వారముగా ఉంటే మన జీవితంలో సంతోషాన్ని చూడగలం. అది ఎటువంటి అనానుకూల పరిస్థితి అయినా, భయంకర పరిస్థితి అయినా దేవుడు మనల్ని విడిపించి రక్షించగల సమర్థుడు. కనుక ఎల్లప్పుడూ ఆయన ఆశ్రయించి ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగు వారముగా ఉంటే ఆయన మనల్ని కాపాడే దేవుడు, మన జీవితంలో సంతోషాన్ని ఇచ్చి ఆనందధ్వని చేయనట్టుగా దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.